Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి నాయన తండ్రి నాయన ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచినట్లయితే క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా కొరకు మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించిన మీకు వందనాలు నాయన తండ్రి. కన్నడు కూడా తండ్రి ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైనా తండ్రి రక్షణ అనుభవం లేకుండా ఉన్నారో తండ్రి, రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి. మిమ్మల్ని సొంత రక్షణగా అంగీకరించి అయ్యా వాళ్ళ యొక్క పాపాలు మీ యొక్క రక్తంలో కడగబడి శుద్ధులై పరిశుద్ధపరచబడి తండ్రి మీ రాకడ కొరకు ఎదురు చూచి బిడ్డలుగా ఉంటూ ఈ లోకంలో మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించి నాయన మీ రాకకొంత సంఘంలో నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని నాయన మా అందరికీ అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ఎవరైతే ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరు వాసులందరూ దీవించండి, కాచి కాపాడండి, మీ కృపలో భద్రపరచండి. అయ్యా ప్రతి ఒక్కరు ఎలా మీ కృప చూపించండి. ఏ విషయమై బిడ్డలు మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డల యొక్క తండ్రి ప్రార్థన మీరు ఆలకించి జవాబు ఇవ్వండి తండ్రి. వాళ్ళ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేయండి నాయన తండ్రి. నాయన మీ సహాయాన్ని ఇవ్వండి, అద్భుత కార్యాలు చేయండి వాళ్ళ జీవితాల ద్వారా నాయన తండ్రి. అయ్యా వాళ్ళు ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా నాయన మీ కొరకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించి అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీరే తోడుగా ఉండి కాచి కాపాడండి. ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి నాయన. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి. మీ కృప కాపుదల భద్రత దయచేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది నాయన తండ్రి బిడ్డలు నాయన తండ్రి అయ్యా తండ్రి ఆర్థిక ఇబ్బంది వల్ల, అనారోగ్య పరిస్థితి వల్ల, అప్పుల బాధ వల్ల తండ్రి అయ్యా మీ పాదాల చెంత మొరపెడుతున్నారు. ప్రత్యేకంగా వాళ్ళ జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ప్రార్థన వసతి కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నది మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ అయ్యా రాత్రంతా కూడా కాపాడి సుఖమైన నిద్ర నుండి చురుకైన మెలకునివ్వండి. వేకున లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడిని యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.